కొన్నిసార్లు తాదట్టు కన్నా అమ్మకమే మేలు కదా వాల్యూ గోల్డ్ నైన్ ఫోర్ సెవెన్ సెవెన్ ఎయిట్ నైన్ ఫోర్ సెవెన్ సెవెన్ ఎయిట్ ఇదిగో అక్క నీ పేరు రాజేశ్వరి మీ ఆయన పేరు బాబురావు ఈ ఐదేళ్ల జగనన్న పాలనలో మీకు మీ కుటుంబానికి అమ్మఒడి ఓడి ఆటో నేస్తాం పథకం కింద లక్ష రెండు వేల రూపాయలు లబ్ధి చేకూరింది ఈసారి కూడా తప్పనిసరిగా మన జగనన్నకు ఓటు ఒక్క నిమిషం ఆగండి ఇదిగో పట్టుకో ఏంటక్క ఇదే ఈ ఐదేండ్లలో బటన్ నొక్కి మాకిచ్చిందంతా చెప్పావు మరి అలాగే ఈ ఐదేండ్లలో మా దగ్గర అంత నొక్కాడో మేం చెప్పాలిగా ఇటీవ్ చెప్తా విను ఐదు సంవత్సరాల క్రితం ఇసుక ఫ్రీగా దొరికేది ఇప్పుడు అదే ఇసుక లారీ నలభై వేల రూపాయలు అమ్ముతున్నారు మా ఇల్లు కట్టుకోవడానికి మూడు లారీల ఇసుక పట్టింది అంటే లక్ష ఇరవై వేల రూపాయలు ఒక ఇసుకే అయింది ఇదే కాకుండా సిమెంటు ఇనుము మొత్తం భారీగా రేట్లు పెంచేశాడయ్యా మొత్తం కలిపి రెండు లక్షలు నొక్కేశాడు గతంలో కరెంటు బిల్లు నెలకి రెండు వందల రూపాయలు వచ్చేది మరి ఇప్పుడు నెలకి వెయ్యి రూపాయలు పెంచేసాడయ్యా అంటే సంవత్సరానికి పదివేల రూపాయలు ఐదు సంవత్సరాలు కలిపి యాభై వేల రూపాయలు కరెంటు కింద పక్క రాష్ట్రం కర్ణాటకలో డీజిల్ మనకంటే పది రూపాయలు తక్కువ మా ఆయన ఆటోకి రోజుకి పది లీటర్ల డీజిల్ పడుతుంది అంటే రోజుకి వంద రూపాయలు నెలకి మూడు వేల రూపాయలు సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అంటే ఐదేళ్ళకి కలిపి లక్ష ఎనభై వేల రూపాయలు నొక్కేశాడయ్యా మళ్ళీ డీజిల్కి నిత్యాస ధరలు ఆకాశానికి ఎత్తేసాడయ్యా బస్ ఛార్జీలు ఎక్కడికైనా అంటే డబల్ చేసేసాడు ఇలా రేట్లన్నీ పెంచుకుంటూ ఒక్కటేంటి ఇంటి పన్ను రోడ్డు పన్ను ఆస్తి పన్ను చెత్త పన్ను అంటూ మా నెత్తి మీద అన్ని పన్నులు రుద్దేశాడయ్యా ఇవన్నీ కలిపి ఐదెండలో మాకైన ఖర్చు ఎంతో తెలుసాయా మేం పెట్టిన దాంట్లో మీరిచ్చింది ఎంత ఈ విధంగా మీరు పెంచిన పనులన్నీ లెక్కలేస్తే ఈ ఐదేళ్లకు గాను మా ఒక్క కుటుంబం నుంచే అక్షరాల పదకొండు లక్షల యాభై రెండు వేల రూపాయలు నొక్కేశాడయ్యా అంటే ఆఫ్టర్ ఆల్ మీరు ఇచ్చింది లక్ష రెండు వేల రూపాయలు ఒక బటన్ నొక్కి కానీ మా దగ్గర నొక్కేసింది పది లక్షల యాభై వేల రూపాయలు ఇంకా మీరు ఏదో మాకు ఇచ్చినట్టుగా చెప్తున్నారు మీరు ఇచ్చినంత బోడి ఇంకా చెప్తున్నావు కాబట్టి ఈసారి మా చంద్రానికి ఓటేస్తాం గెలిపించుకుంటాం పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయిగా తొందరలోని ఇల్లు రోడ్ వైండింగ్ లో పోతుంది మళ్ళీ గెలిపించడానికి మా ఆంధ్ర ప్రజలు ఏమన్నా తెలివి తక్కువనుకుంటున్నారా వచ్చేది బాబే ఇచ్చేది బాబే వచ్చారు ఒప్పుకుంటూ వైసీపీ జెండాలు వేసుకొని ఈసారి బుద్ధున్నోడేమో నమ్మడు మీ మాట వ్యవస్థ బాగా చెప్పేవు మధ్య ధరలు పెంచేసి నా దగ్గర కూడా ఐదేళ్ళలో రెండు లక్షలు పదహారు వేలు నొక్కేసాడు దుర్మార్గం ఈ జెండా పట్టుకొని మరి ఏదో తిరుతాం బుద్ధి లేదా బుద్ధి లేక కాదక్క బొడ్డి లేక నా కోటరు ముందు ఐదు వందలు ఇస్తానంటే వచ్చా లేకపోతే ఎవడొస్తాడు ఇవన్నీ తీసుకుని చంద్రాన్నకే వేస్తావురా తమ్ముడు ఇలా అందరూ మార్పు వచ్చి మన చంద్రన్నకే ఓటేయాలి